ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి ఇంకా 4 నెలలు ఉంది. అయితే ఈ 4 నెలల్లో కాబోయే ఏపీ సీఎం ఎవరనే టాపిక్ మాత్రం తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది. రీసెంట్గా మనం Nara lokesh ఇంటర్వ్యూస్ చూసినట్టయితే Nara lokesh ఘంటాపథంగా ఒకటే మాట చెప్తున్నారు, ఒకవేళ టీడీపీ జనసేన అలయన్స్ కనుక పవర్లోకి వస్తే కాబోయే ముఖ్యమంత్రి chandrababu Naidu గారే, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాదు అనే అంశాన్ని Nara lokesh చెప్పకనే చెప్తున్నారు. అయితే Nara lokesh చేసిన కామెంట్స్పై జన సైనికులు సోషల్ మీడియా వేదిక తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. పవన్ కళ్యాణ్ వల్లే టీడీపీ రివైవ్ అయింది, టీడీపీ ఆల్మోస్ట్ డెత్ స్టేజ్లో ఉంటే పవన్ కళ్యాణ్ chandrababu Naidu అరెస్ట్ అయిన సందర్భంలో కావచ్చు, దాని తర్వాత జరిగిన అనేక పరిణామాల్లో కావచ్చు, పవన్ కళ్యాణ్ తోడుగా ఉన్నాడు. సో పవన్ కళ్యాణ్ వెంట ఉండడం వల్ల, పవన్ కళ్యాణ్ యొక్క చరిష్మా టీడీపీ పార్టీపై పడ్డం వల్లే టీడీపీ రివైవ్ అయింది, లేకపోతే అసలు టీడీపీ పార్టీకి జాడే లేదు ఏపీలో అనే విధంగా జన సైనికులు మాట్లాడతారు. కానీ టీడీపీ వర్షన్ ఏంటంటే జనసేన కంటే టీడీపీకి ఎక్కువ ఓట్ షేర్ ఉంది, సో ఆబ్వియస్లీ chandrababu Naidu గారే ముఖ్యమంత్రి అవుతారు, పవన్ కళ్యాణ్ కాలేరు. ఎందుకంటే ముందు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయంగా ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ఆయనకి ఇంకా చాలా కెరీర్ ఉంది అనే విధంగా టీడీపీ వర్షన్ వినిపిస్తుంది. సో ఈ రెండు విషయాల్లో కూడా చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. ఎందుకంటే ఏమాత్రం పొత్తుకి ఎఫెక్ట్ అయ్యే విధంగా, ఇంపాక్ట్ అయ్యే విధంగా ఈ రెండు పార్టీల నాయకులు కూడా ప్రవర్తించకూడదు. ఎందుకంటే పొత్తు ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే ముందు ఎన్నికల్ని ఫేస్ చేయాలి, ఎన్నికల్ని ఫేస్ చేసి అత్యధిక ఎమ్మెల్యేని గెలిపించుకునే విధంగా వాళ్ళ స్ట్రాటజీ ఉండాలి. ఇప్పుడే సీఎం అభ్యర్థి మా పార్టీ వాళ్ళే ఉంటారు, లేదు మా పార్టీ వాళ్ళు ఈ విషయంపై కొట్టుకోవడం అనేది అసలు హాస్యాస్పదమైన విషయం. ఎందుకంటే Nara lokesh చేసిన కామెంట్ సీరియస్లీ హాస్యాస్పదం. ఎందుకంటే సీఎం అనే టాపిక్ ఇప్పుడు ఎందుకు, అడిగిన క్వశ్చన్ అడిగిన యాంకర్ కావచ్చు, ఆన్సర్ చేసిన Nara lokesh కావచ్చు, అసందర్భం అది. ఎందుకంటే Nara lokesh సున్నితంగా దాన్ని తిరస్కరించవచ్చు, లేదంటే ముందు మేము ఎన్నికలకి వెళ్తాం, ఎన్నికల తర్వాత మా నాయకులు, మా అధినాయకుడు chandrababu Naidu డిసైడ్ చేస్తారు ఈ విషయాన్ని అని చెప్పి Nara lokesh కాస్త హుందాగా ఆన్సర్ ఇచ్చుండొచ్చు. కానీ Nara lokesh ఎప్పుడైతే chandrababu Naidu గారే సీఎం అని చెప్పి ఘంటాపథంగా చెప్పారో ఆబ్వియస్లీ జన సైనికులు హట్ అవుతారు. ఎందుకంటే టీడీపీ పార్టీ చాలా లోలో ఉన్న స్టేజ్లో పవన్ కళ్యాణే హైప్ ఇచ్చారు టీడీపీకి chandrababu Naidu గారు అరెస్ట్ అయిన సందర్భంలో. సో ఆబ్వియస్లీ ఈ విషయాన్ని చాలామంది గుర్తుంచుకోవాలి. సో ఆబ్వియస్లీ Nara lokesh కూడా ఈ విషయాన్ని కాస్త గుర్తుంచుకొని, ఇప్పుడు chandrababu Naidu గారు మాట్లాడుతున్నారా సీఎం అభ్యర్థి ఎవరనే విషయంపై మాట్లాడలేదు, బాలకృష్ణ గారు మాట్లాడుతున్నారా మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారా మాట్లాడలేదు, Nara lokesh ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. అండ్ జన సైనికులు జనసేనని గెలిపించుకోవాలి అంటే జనసేన ఏ ఏ నియోజకవర్గాల్లో నిలబడుతుందో ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా సీఎం అనే నినాదం బలపడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ జనసేన పార్టీకి 30 సీట్లు ఇచ్చింది అనుకోండి, ఆ 30 స్థానాల్లో కూడా జనసేన అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. గెలిపించుకుంటేనే ఎస్ మా లీడర్ కూడా పవర్ షేరింగ్ ఇవ్వండి, మా లీడర్ కూడా సీఎం అవుతాడనే విధంగా ఫైట్ చేయొచ్చు. కానీ ఇక్కడ గెలిపించుకోవడం మానేసి సోషల్ మీడియాలో లేదు మా పార్టీ నాయకుడే సీఎం, లేదు మా పార్టీ నాయకుడే సీఎం అని కొట్టుకోవడం వల్ల ఈ రెండు పార్టీలు బలహీనపడతాయి, పొత్తు కూడా బలహీనపడుతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఫస్ట్ నుంచి తన స్పీచెస్లో ఏదో చెప్తున్నారు, సీఎం అనేది ఇప్పుడు టాపిక్ కాదు, ఎన్నికలు పూర్తవనివ్వండి, వైసీపీని గద్దె దిగనివ్వండి, దాని తర్వాత మనం సీఎం ఎవరో డిసైడ్ చేద్దామని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రతి స్పీచ్లో కూడా చాలా కూలంకషంగా అర్థమయ్యే విధంగా చెప్తున్నా. కానీ జన సైనికులు, కొంతమంది జన సైనికులు ఆగ్రహావేశాలకు లోనవుతున్నారు, వైసీపీకి బలం చేకూర్చే విధంగా ప్రవర్తిస్తున్నారు సోషల్ మీడియాలో. సో గ్రౌండ్ రియాలిటీలో నాయకులు చాలామంది తిరుగుతూ ఉంటారు. గ్రౌండ్ రియాలిటీలో నాయకులందరికీ తెలుసు, ఒక క్లారిటీ ఉంటుంది, పిక్చర్ క్లారిటీ ఉంటుంది. కానీ ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేస్తారో వాళ్ళు కాస్త ఆగ్రహావేశాలకు లోనవ్వకుండా వైసీపీ ఏదైనా ట్రాప్ కనుక పన్నితే ఆ ట్రాప్లో పడకుండా బిహేవ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఏపీలో అధికారం దక్కించుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇలా కనుక బిహేవ్ చేస్తూ పోతే కనుక ఖచ్చితంగా ఇది వైసీపీకి మేలు చేకూర్చే అంశంగానే మనం పరిగణించాలి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.